Patel, Sardar Vallabhbhai Patel, Sardar Vallabhbhai Patel.
Bharat Mata ke, Bharat Mata ke, Bharat Mata ke. Sardar Vallabhbhai Patel, Sardar Vallabhbhai Patel.
Bharat Mata ke.
Home minister గా ఉన్నటువంటి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి పురస్కరించుకొని ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి సంవత్సరం భారతీయ జనతా పార్టీ ఏక్తా యాత్ర వారి పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తూ ఉంది. ఎందుకోసమంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు రజాకారుల చేతుల్లో 17 జిల్లాలు ఉండే. ఈ యొక్క 17 జిల్లాల్లో రజాకారులు చేయరానిటువంటి ఘోరాలు చేయడం జరిగింది. ఆ యొక్క ఘోరాల నుంచి రజాకారుల చేతుల నుంచి దేశ ఉప ప్రధాని మరియు హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారు మేము వస్తా ఉన్నా మీరేదైనా కానీ ఈ యొక్క హైదరాబాద్ కేంద్రంగా ఉన్న సంస్థానంలో ఉన్నటువంటి రజాకారులు మీరు విడిచి వెళ్ళాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు హైదరాబాద్కు వస్తూ ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చేలోపే రజాకారులు తోక ముడిచిండ్రు. వీరి యొక్క జన్మదిన సందర్భంగా వారందరూ మంచి వారి యొక్క అడుగుజాడల్లో కూడా నడవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క యువతను కోరుతా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని ఏకతా దివస్ సందర్భంగా ఏకతా పరుగును అంబేద్కర్ చౌరస్తా నుండి ప్రారంభించడం జరిగింది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు రెండు పూటల భోజనం చేస్తున్నారు. బువ్వ నోట్లోకి పోతుంది అంటే దానికి పూర్తి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్. ఎందుకంటే 569 సంస్థానాలలో 4 సంస్థానాలు నెహ్రూకు అప్పగించడం జరిగింది, నువ్వు చూడమని చెప్పి. దాంట్లో 564 సంస్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి అప్పగించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ అప్పగించినటువంటి సంస్థానాలలో 564 సంస్థానాలను తాను భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. నెహ్రూకు అప్పగించినటువంటి జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ అలానే ఉంది. హైదరాబాద్ గురించి ఆలోచించొద్దు అంటే తెలంగాణలో ఉన్నటువంటి రజాకారులు బతుకమ్మల పేరు మీదట మహిళలను వివస్త్రాలను చేసి బతుకమ్మలను ఆడిపిస్తే ఈ విషయం తెలుసుకున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉదయం లేవగానే రష్యాకు బయలుదేరాలి. కానీ నేను రష్యాకు రాలేను మహాప్రభు అని చెప్పి నెహ్రూకు చెప్పి, నా గుండెలో నొప్పి ఉంది, నేను రష్యాకు రాలేనని చెప్పి నెహ్రూను రష్యాకు పంపించేసి సెప్టెంబర్ 17న ఉదయం పొద్దున్నే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తెలంగాణ ఈ రజాకార్లో పరిపాలిస్తున్నటువంటి ప్రాంతం పైన పోలీసు చర్య తీసుకొని నెహ్రూ చేయాల్సిన పనిని ఉక్కుమని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధాని హోంశాఖ మాత్రమైనటువంటి తాను చేస్తే గాని, ఈ చర్య తీసుకుంటే గాని రజాకారులు కాళ్ళ పడలేని పరిస్థితుల్లో ఉండేవారు, వాళ్ళని కాళ్ళ కింద పడగొట్టేసింది. ఇలాంటి మహానుభావుని యొక్క జయంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. దాన్ని భారతీయ జనతా పార్టీ ఏకాత్మత దివస్గా జరుపు.